దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము రోమాపత్రిక 8వ అధ్యాయము 18వ వచనము. మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని ఎంచుచున్నాను. పౌలు గారు చాలా బాధలు పడ్డారు. అయితే రాబోయే శాశ్వతమైన దేవుని యొక్క మహిమతో పోల్చుకుంటే ఈ బాధలు అవన్నీ చాలా చులకనైనవని పౌలు గారు భావించారు. అయితే తనకి కూడా మహిమలో భాగం ఉందని పౌలు గారిలో ఉన్న నిశ్చయితే తన బాధలన్నింటినీ ఓపికతో ఆనందంతో కూడా సహించేలా చేసింది. మనకి కూడా ఇలాంటి నిశ్చయిత మనలోనికి రావాలి. ఒక సీతాకోక చిలుకకు చెందిన ఒక ప్యూపాను దాదాపు సంవత్సరం పాటు దాచిపెట్టాను. అది చూడటానికి చాలా విచిత్రంగా ఉంటుంది. అది కూజా ఆకారంలో ఉంది. దాని మెడ దగ్గర చిన్న రంధ్రం ఉంది. లోపల తయారవుతున్న కీటకం దానిలో గుండా చీల్చుకొని బయటికి ఎప్పుడు వెళ్ళిపోయిందో ఖాళీ ప్యూపాకి కీటకం ఇంకా లోపలే ఉన్న ప్యూపాకి ఆకారంలో ఏమీ తేడా లేదు. ఆ రంధ్రం చుట్టూతా ఉన్న సిల్క్ దారాలు ఏమీ తెగిపోయినట్టు కానీ చెదిరినట్టు కానీ లేవు. కీటకం సైజుకి ఆ రంధ్రానికి ఉన్న తేడాని బట్టి చూస్తే కీటకం అసలు బయటికి ఎలా వచ్చిందా అన్న ఆశ్చర్యం వేస్తుంది. లోపల కీటకం పడే పాట్లు వర్ణించనలవి కావు. జీవశాస్త్రజ్ఞులు కనుగొన్నదేంటంటే అంత చిన్న రంధ్రంలో నుండి దూరి బయటకు వస్తున్నప్పుడు ఆ ఒత్తిడికి ఆ కీటకం శరీరంలోని జీవద్రవాలు దాని రెక్కల్లోని నాళాల్లోకి వెళ్తాయట. ఎందుకంటే ఆ జాతికి చెందిన కీటకాల్లో అప్పటిదాకా రెక్కలు సరిగ్గా తయారు కావట. ఆ ద్రవాలు రెక్కల్లోకి ప్రవహించేదాకా ఆ రెక్కలు ఎగరటానికి పనికిరావట. నా దగ్గర ఉంచుకున్న ఆ ప్యూపాలో నుండి కీటకం చెరలో నుండి బయటపడ్డట్టు బయటికి రావడాన్ని నేను చూశాను. ఓ మధ్యాహ్నమంతా అప్పుడప్పుడు అటు ఇటు ఒక కన్నేస్తూ దాన్ని గమనించాను. అది ఓపికగా పాటుపడుతూ పెనుగులాడుతూ బయటపడటానికి ప్రయత్నిస్తూ ఉంది. ఎంత కష్టపడినా అంగుళమైన బయటకు పడినట్టు అనిపించేది కాదు. చివరికి నాకు విసుగెత్తింది. బహుశా ఆ రంధ్రం చుట్టూ ఉన్న దారాలు పొడిగా ఉండటం చేత సాగటం లేదేమో. నేను ఆ ప్యూపాని చెట్టు మీదే ఉంచినట్టయితే ఆ దారాలకి కాస్త చెమ్మ తగిలి రబ్బరులాగా సాగేవేమో. నేనే దాన్ని ఇంట్లోకి తీసుకొచ్చి దాని సహజమైన సాగే గుణాన్ని చెడగొట్టానేమో అనుకొని ఆ రంధ్రాన్ని వదులు చేద్దామనుకున్నాను. దాని సృష్టికర్త కంటే ఎక్కువ అనుకొని దాని సృష్టికర్త కంటే ఎక్కువ జ్ఞానం, జాలి నాకే ఉన్నట్టు దానికి సహాయం చేద్దామనుకున్నాను.
ఒక చిన్న కత్తెర తీసుకొని అది కాస్తంత తేలిగ్గా బయటికి రావటానికి వీలుగా ఆ రంధ్రం అంచును కొద్దిగా కత్తిరించాను. చూస్తుండగానే హాయిగా తేలికగా ఆ కీటకం తన ఉబ్బిన శరీరాన్ని ఈడ్చుకుంటూ బయటికి వచ్చేసింది. దాని రెక్కలు మాత్రం కృశించిపోయి చిన్న చిన్న చింతాకులంత ఉన్నాయి. ఆ జాతి కీటకాల రెక్కలు వెడల్పుగా ఇంద్రధనస్సు రంగుల్లో మెరిసిపోతుంటాయి. ఆ రెక్కలు విచ్చుకుంటాయని, మిరుమిట్లు గొలిపే ఆ రంగులు అలరిస్తాయని నేను ఆ కీటకం వంక ఆతృతగా చాలాసేపు చూశాను. ఆ రంగులన్నీ ఉన్నాయి కానీ కంటికి కనిపించని చిన్న చిన్న బొట్లుగా ఉన్నాయి. నేను అనవసరంగా కల్పించుకొని ఆ రంగులన్నీ పూర్తిగా రూపుదిద్దుకొనకుండా చేశాను. కీటకాన్ని అలా బయటికి రప్పించటం గర్భస్రావం లాంటిది తప్ప మరేమీ కాదు. అది ఆకాశ వీధుల్లో రెక్కలార్చి ఎగిరిపోవలసింది. దయనీయంగా నా ఎదుట నేల మీద కాసేపు పాకింది, అంతే. బాధలో, చిరాకులో, దుఃఖంలో అయోమయంగా తిరుగులాడుతూ ఉండేవాళ్ళని చూస్తూ దీని గురించి నేను చాలాసార్లు ఆలోచించాను. క్రమశిక్షణను కత్తెరతో కత్తిరించేసి పూర్తి బలం తెచ్చుకునే అవకాశాన్ని జార విడుచుకుంటారు దూరదృష్టి లేని మనుషులు. కాసేపు ఉండి అంతరించిపోయే బాధను మనల్ని ప్రేమించే ముందు చూపు గల జ్ఞానవంతుడైన దేవుడు మన కోసం సిద్ధం చేస్తే మనం దాని నుండి మొహం చాటేసి అవిటివాళ్లుగా మిగిలిపోతాము. మన తండ్రి తన పిల్లల్ని ప్రేమిస్తాడు గనుకనే తన పరిశుద్ధతలో వాళ్ళు పాలు పంచుకోవాలని వాళ్ళని శిక్షకు గురి చేస్తాడు. ఆయన పథకం ప్రకారం మన అంతం మహిమకరమై ఉంటుంది. అందుకనే వాళ్ళు ఏడ్చి గోలపెట్టినా ఆయన చలించడు. మనం శ్రమల మూలంగా మచ్చలేని వాళ్ళంగా అవుతాము. దేవుని పిల్లలు విధేయత అనే శిక్షణ పొంది శ్రమల ద్వారా మహిమలోకి ప్రవేశిస్తారు. ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా నా తండ్రి, శ్రమల మూలంగా మేము మచ్చలేని వాళ్ళంగా అవటానికి, అలానే నా తండ్రి విధేయత అనే శిక్షణ పొంది శ్రమల ద్వారా మేము మహిమలో ప్రవేశించటానికి ఇప్పుడున్నటువంటి శ్రమలనైనా ఎన్న తగినవి కావని మేము అనుకోవటానికి మాకు శక్తినివ్వండి ప్రభు. స్తోత్రంలో నాయన పౌలు గారికి ఒక నిశ్చయిత ఉంది నా తండ్రి, అలాంటి నిశ్చయితను మాకు కూడా అనుగ్రహించండి ప్రభా. సహాయం చేయండి. శ్రమలలో నా తండ్రి నాయన ప్రభ మేము విసుక్కోకుండా నా తండ్రి నాయన ప్రభ క్రమశిక్షణ అనే కత్తెరను కత్తిరించేసేసుకోవాలని మేము అనుకోకుండా, జార విడుచుకోకుండా నా తండ్రి నాయన ప్రభ క్రమశిక్షణను మేము నేర్చుకోవటానికి మాకు సహాయం చేయండి తండ్రి. మీ కృపను అనుగ్రహించండి తండ్రి ప్రభ, సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి ఉదయకాల సమయంలో మంచి ఆరోగ్యాలను దయచేయండి. మీ సన్నిధిని తోడుగా ఉంచండి, మీ కృపను తోడుగా ఉంచండి. సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.